Hi friends, good morning. Today మనం చెప్పుకోబోయే టాపిక్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ విసర్జక వ్యవస్థ ప్రాక్టీస్ bits. ఫస్ట్ వన్, ఈ క్రింది వానిలో ఈ క్రింది వానిలో ప్రత్యేక విసర్జక అవయవాలున్న జీవులు. ఆన్సర్ చూడండి, సీలెంట్రేటాలు, ప్రోటోజోవాలు, ఎకైనోడెర్మాటాలు ఈ మూడు కూడా అకశేరుకాలు. ఈ అకశేరుకాలు అంటే కణ ఉపరితలం నుండి కానీ, లేదా నీటి ప్రసరణ అన్ని కణాల ద్వారా జరగడం వల్ల కానీ, లేదా ఇంకేమన్నా మొలస్కా, సీలెంట్రేటా, ప్రోటోజోవన్, ఎకైనోడెర్మాట్లు. ఎకైనోడెర్మాట్లో ఎలా జరుగుతుంది? జల ప్రసరణ వ్యవస్థ. ఇలా ఏదో ఒక చిన్న వ్యవస్థ ద్వారా జరుగుతాయి. కానీ ప్రత్యేకమైన విసర్జక అవయవాలు ఎందులో ఉంటాయంటే, అంటే మూత్రపిండాలనే విసర్జక అవయవాలు అంటే ప్రత్యేకంగా విసర్జన జరపడానికి అవయవాలన్నీ ఎందులో ఉంటాయంటే కప్పలో ఉంటాయి. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ కప్ప. విసర్జక వ్యవస్థ ప్రాథమిక కర్తవ్యం. విసర్జక వ్యవస్థ యొక్క ప్రాథమిక కర్తవ్యం చూసుకున్నట్లయితే నత్రజని పదార్థాలను బయటికి పంపడం, అదేవిధంగా శరీర ద్రవాల శరీర ద్రవాల అవయవాల సంతులన స్థితిని కాపాడటం, ఆహార పదార్థాల సరఫరా, నిరుపయోగ పదార్థాల రవాణా. మనకి జంతువుల్లో నత్రజని విసర్జనకు ప్రత్యేకమైన వ్యవస్థ ఉంటుంది. కానీ అందులో అయానులు, శరీర ద్రవాల తులస్థితిని కాపాడడమే ఈ వ్యవస్థ. అంటే విసర్జక వ్యవస్థ యొక్క ప్రాథమిక కర్తవ్యం ఏంటంటే శరీర ద్రవాల అవయవాల సంతులన స్థితిని కాపాడడమే. Answer second option. Next, వ్యాపనం ద్వారా విసర్జనము వీటిలో జరుగుతుంది. వ్యాపనం ద్వారా విసర్జన వీటిలో జరుగుతుంది. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ప్రోటోజోన్లు. ప్రోటోజోన్లో వ్యాపనం ద్వారా విసర్జన జరుగుతుంది. మంచినీటి ప్రోటోజోన్లో అయితే సంకోచక రిక్తికలు ఉంటాయి. నెక్స్ట్, జ్వాలా కణాలు వీటిలో ఉంటాయి. జ్వాలా కణాలు వీటిలో ఉంటాయి అంటే వీటిలో ఉంటాయి. Answer planaria. Third option planaria. Planaria లాంటి జీవుల్లో జ్వాలా కణాలు అనే ప్రత్యేకమైన కణాలు విసర్జనను నిర్వర్తిస్తాయి. నెక్స్ట్, జ్వాలా కణాల పని. జ్వాలా కణాల యొక్క పని. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ వ్యర్థ పదార్థాలను విసర్జించడమే జ్వాలా కణాల యొక్క పని. నెక్స్ట్, సంకోచ రిక్తికలు చేయు పని.
సంకోచ రిక్తికలు చేయు పని. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ద్రవాభిసరణ క్రమతలో ఉపయోగపడతాయి. దేనిలో? ప్రోటోజోవా జీవుల్లో సంకోచ రిక్తికలు చేయు పని అంటే ద్రవాభిసరణ క్రమతలో ఉపయోగపడతాయి. నెక్స్ట్, నెఫ్రీడియంలు వీటిలో ఉంటాయి. నెఫ్రీడియంలు వీటిలో ఉంటాయి. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అన్లిడ్లు. అంటే అన్లిడ్ అంటే వానపాము, జలగ లాంటి అన్లిడా జీవుల్లో నెఫ్రీడియాలు ఏం చేస్తాయి? విసర్జన వ్యవస్థగా పనిచేస్తాయి. ఈ నెఫ్రీడియం అనేది వృక్కరంధ్రం ద్వారా బయటకు తెరుచుకుంటుంది. నెక్స్ట్, ఈ జంతువుల్లో నెఫ్రీడియాలు మూత్రపిండాన్ని ఏర్పరుస్తాయి. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ మొలస్కాలు. మొలస్కా జీవుల్లో వృక్కాలు ఏం చేస్తాయి? గుంపులుగా చేరి మూత్రపిండాలని ఏర్పరుస్తాయి. ఇవి హృదయావరణానికి దగ్గరగా ఉండి హృదయంలోకి తెరుచుకుంటుంది. నెక్స్ట్, మాల్పీజియల్ నాళికలు లేని జీవి. ఆన్సర్ మాల్పీజియన్ నాళికలు లేని జీవి. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ వానపాము. మాల్పీజియన్ నాళికలు అనేవి ఎందులో ఉంటాయి మనకి? ఆర్థ్రోపోడా వర్గ జీవుల్లో మాత్రమే మాల్పీజియన్ నాళికలు ఉంటాయి. మాల్పీజియన్ నాళికలు లేని జీవులు వానపాము. నెక్స్ట్, మొలస్కా జీవుల్లో మూత్రపిండము దేనిలోకి తెరుచుకుంటుంది? మొలస్కా జీవుల్లో మూత్రపిండము దేనిలోకి తెరుచుకుంటుంది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ రక్త ప్రసరణ మండలంలోనికి తెరుచుకుంటుంది. మొలస్కా జీవుల్లో మూత్రపిండం అనేది రక్త ప్రసరణ మండలంలోకి తెరుచుకుంటుంది. నెక్స్ట్, మాల్పీజియన్ నాళికలు దేనిలోకి తెరుచుకుంటాయి? మాల్పీజియన్ నాళికలు దేనిలోకి తెరుచుకుంటాయి? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ జీర్ణ మండలంలోకి తెరుచుకుంటాయి. మాల్పీజియన్ నాళికలు జీర్ణ మండలంలోనికి తెరుచుకుంటాయి. నెక్స్ట్, జీవితకాలం నీరు తాగకుండా ఉండేది. జీవితకాలం అంటే కొన్ని కీటకాలు ఏం చేస్తాయి? జీవితంలో ఎప్పుడూ నీటిని తాగవు. అవి చనిపోయే వరకు కూడా ఆహార పదార్థాలను యూరిక్ ఆమ్ల రూపంలో నిల్వ చేసుకుంటాయి. అదేంటంటే దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే స్టార్ ఫిష్. జీవితకాలంలో నీరు తాగనిది ఏంటంటే answer silver fish. Third option silver fish. Next, మానవుల్లో నత్రజని వ్యర్థ పదార్థం. మానవుల్లో నత్రజని అంత్య పదార్థము.
మానవులో నత్రజనిని అంత్య పదార్థం సెకండ్ ఆప్షన్ యూరియా. నెక్స్ట్, మూత్రపిండంలో అంచు మధ్యలో ఉండే నొక్కు. మూత్రపిండంలోంచి అంచు మధ్యలో ఉండే నొక్కు. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ నాభి. మనకి ఇలా మూత్రపిండం అనేది చిక్కుడు గింజ ఆకారంలో ఉన్నప్పుడు ఈ మధ్య నొక్కుని ఏమంటాం? నాభి అంటాం. నొక్కును నాభి అంటాం. నెక్స్ట్, వృక్కశిర. వృక్కశిర ఏం చేస్తుంది? వృక్కశిర సెకండ్ ఆప్షన్ మూత్రనాళం నుండి హృదయానికి. మూత్రనాళం నుండి హృదయానికి రక్తాన్ని తీసుకువెళ్ళేదే ఏంటి మనకి? వృక్కశిర. వృక్కశిర అనేది మనకి మూత్రపిండం యొక్క మూత్రపిండం యొక్క నిర్మాణం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏం చేస్తుంది మనకి? మూత్రపిండానికి ఏం చేస్తుంది? రక్తాన్ని తీసుకుని వెళ్తుంది. నెక్స్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ మూత్రనాళం నుండి హృదయానికి రక్తాన్ని తీసుకుని వెళ్తుంది. నెక్స్ట్, మూత్రపిండం వైపు ఉండే మూత్రనాళపు పూర్వాంతము. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ద్రోణి. మూత్రపిండం వైపు ఉండే మూత్రనాళపు అంటే మనకి ఇలా మూత్రపిండాన్ని చూసుకున్నట్లయితే ఇలా ఈ మూత్రనాళం పూర్వాంతం వైపు ఉండేదాన్ని మనం ఏమంటాం? ద్రోణి అంటాం. నెక్స్ట్, క్రింది వానిలో విసర్జన క్రియలో ఎలాంటి సంబంధము? విసర్జన క్రియలో ఎలాంటి సంబంధము లేని భాగం ఏది? మనకి వల్కలము, నాభి, దవ్వ ఇవన్నీ కూడా మనకి విస అంటే మూత్రపిండంలో నిర్మాణంలో భాగాలు. మనకి ఇందులో ఒక ఒకటి ఉంది మనకి ఏంటంటే అది అధివృక్క గ్రంథి. మనం అధివృక్క గ్రంథిని ఏమంటాం? Flight or fight hormone. Flight or fight hormone దేన్ని అంటాము అంటే ఉద్వేగాల్ని అదుపులో ఉంచేది అధివృక్క గ్రంథి. నెక్స్ట్, వల్కలం యొక్క రంగు. వల్కలం యొక్క రంగు ఆన్సర్ థర్డ్ ఆప్షన్ గాఢమైన ఎరుపు రంగులో ఉంటుంది. వల్కలం యొక్క రంగు గాఢమైన ఎరుపు రంగు. నెక్స్ట్, సూచీ స్తంభాల సంఖ్య. సూచీ స్తంభాల యొక్క సంఖ్య ఆన్సర్ సెకండ్ ఆప్షన్ తొమ్మిది నుండి రెండు. సూచి స్తంభాల యొక్క సంఖ్య తొమ్మిది నుండి రెండు. నెక్స్ట్, రక్షక పత్రాల వలె ఉండే సూచి స్తంభాల చివరి భాగాలు. సూచి అంటే రక్షక పత్రాల్లో ఉండే సూచి స్తంభాల చివరి భాగాలు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ కెలిసిస్. కెలిసిస్. నెక్స్ట్, కెలిసిస్ నుండి కెలిసిస్ నుండి మూత్రము ఎక్కడికి వెళుతుంది? కెలిసిస్ నుండి మూత్రము ఎక్కడికి వెళ్తుంది? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ వృక్క ద్రోణిలోకి. ఫోర్త్ ఆప్షన్ వృక్క ద్రోణిలోకి వెళ్తుంది. నెక్స్ట్, మూత్రపిండాల యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు. మూత్రపిండాల యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ మూత్రనాళికలు. దీన్నే ఏమంటాం మళ్ళీ మనం? నెఫ్రాన్ అంటాం. దీనికి మరొక పేరు ఏంటి? నెఫ్రాన్. అదేవిధంగా నాడీ కణం యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాన్ని ఏమంటాం? న్యూరాన్ అంటాము. నెక్స్ట్, మానవుల్లో మూత్రనాళికల సంఖ్య దాదాపు. ఆన్సర్ మానవుల్లో మూత్రనాళికల సంఖ్య దాదాపు. Answer third option. మూత్రనాళికలో కప్పులా ఉండే భాగము. ఇలా మూత్రనాళిక మనం అడ్డుకోత నిర్మాణం చూసుకున్నట్లయితే ఇలా కప్పులా ఉండే భాగాన్ని మనం ఏమంటాం? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ బౌమన్ గుళిక అంటాము. నెక్స్ట్, రక్తకేశనాళిక గుచ్చాన్ని ఏర్పరిచేది. దీన్నే మనం ఏమంటాం? రక్తకేశనాళిక గుచ్చాన్ని గ్లోమరోలస్ అంటాము. రక్తకేశనాళిక గుచ్చాన్ని ఏర్పరిచేది ఏంటి? బౌమన్ గుళికలోని అపవాహి ధమని. నెక్స్ట్, మూత్రము ఏర్పడే చోటు. మూత్రం ఏర్పడే చోటు ఫోర్త్ ఆప్షన్ బౌమన్ గుళిక. మూత్రపిండం నిమిషానికి వడబోసే మూత్ర పరిమాణము. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ నూట ఇరవై మిల్లీలీటర్లు.
ప్రతిరోజు ఏర్పడే మూత్ర పరిమాణము? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ నూట డెబ్బై ఐదు లీటర్లు. డయాలసిస్ యంత్రంలోకి డయాలసిస్ యంత్రంలోకి దీని ద్వారా రక్తాన్ని పంపిస్తారు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ధమని.